అనకాపల్లి జిల్లా చోడవరం మండలంలోని తిమ్మన్నపాలెం గ్రామంలో ఐదేళ్లలోకి దూరి దొంగతనం చేసిన కన్నూరి విష్ణుమూర్తి అనే నిందితుడిని చోడవరం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఐదు ఇళ్లలోకి చోరీకి పాల్పడిన విష్ణుమూర్తిని క్లూస్ టీమ్ సహకారంతో పోలీసులు గుర్తించారు. ఈ నేపథ్యంలోనే జిల్లా ఎస్పీ తుహిన్ సేన సూచనల మేరకు అనకాపల్లి డిఎస్పీ కార్యాలయంలో బుధవారం డిఎస్పీ శ్రావణి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో డిఎస్పీ శ్రావణి మాట్లాడుతూ ఇంటి దొంగను వారం రోజుల్లోనే పట్టుకున్న చోడవరం పోలీసులను డిఎస్పీ శ్రావణి అభినందించారు. అనంతరం నిందితుడి గురించి మాట్లాడుతూ ఈ నిందితుడు ఊర్లోనే ఉంటూ ఇంట్లో ఉన్న వాళ్ళు పొలం పనులకు వెళ్లే సమయంలో ఇంట్లోకి దూరి పలు దొంగతనాలకు పాల్పడుతున్నారని పేర్కొన్నారు. ఈ నిందితుడి దగ్గర నుండి దొంగలించిన నాలుగున్నర తులాల బంగారం స్వాధీనం చేసుకుని రిమాండ్కి తరలించామని అన్నారు. దీని విలువ సుమారు నాలుగు లక్షల యాభై వేల రూపాయలు ఉంటుందని పేర్కొన్నారు.
అనకాపల్లి జిల్లా చోడవరం మండలంలో అరౌండ్ ఫైవ్ థెఫ్ట్ కేసెస్ లో ఇన్వాల్వ్ అయి ఉన్న అక్యూజ్డ్ ని ఈరోజు Chodavaram C I, S I and team catch చేయడం జరుగుతుందండి. దీనికి సంబంధించి total four and half tolas gold worth four lakh fifty thousand స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది. ఈ దొంగ ఒక మోడస్ ఆపరండి ఏంటి అంటే, మన చుట్టూనే ఉంటూ ఉంటాడు. అండ్ ఎప్పుడైతే ఈ లేడీస్ జెంట్స్ పొలాలకు వెళ్తూ ఉంటారో అప్పుడు ఇంట్లోకి రావటం, వచ్చి అక్కడున్న గోల్డ్ లోంచి కొంత గోల్డ్, not completely, కొంత గోల్డ్ కానీ క్యాష్ కానీ తీసుకుని వెళ్తారు. ఇది తన మోడస్ ఆపరండి. ఇప్పటిదాకా మనకి ఆల్మోస్ట్ రెగ్యులర్గా కేసెస్ వస్తూ ఉంటే ఒక టీమ్ లాగా చోడవరం సిఐ గారు పెట్టడం జరిగింది. పెట్టి ఇన్వెస్టిగేట్ చేయడం జరిగింది. దాంట్లో ఇతని అక్యూజ్డ్ వచ్చేసి కన్నూరు విష్ణుమూర్తి, నైన్టీన్ ఇయర్స్ కింద గుర్తుపట్ట గుర్తించడం జరిగింది. ఇతనికి సంబంధించి వీళ్ళ పేరెంట్స్ వ్యవసాయం చేస్తూ ఉంటారు. అండ్ ఇతనికి ఇంకా పెళ్లి కాలేదు. అండ్ ఒక ఫిఫ్టీన్ థౌజండ్కి పరవాడలో వర్క్ చేస్తున్నాడు. కానీ పోస్ట్ that ఇతనికి షికార్లకి అండ్ మిగతా అవసరాలకి అమౌంట్ కావాల్సి వచ్చింది, మోర్ ఆఫ్ మోర్ అమౌంట్స్. దాని గురించి అని ఇలా చిన్న చిన్న దొంగతనాలు స్టార్ట్ చేశాడు. ఇలా ఒక ఫైవ్ కేసెస్ ఇప్పటిదాకా మేము డిటెక్ట్ చేయడం జరిగింది ఇతని దగ్గర నుంచి. సో ఇతన్ని I T I T core team, clues team and using technical evidence catch చేయడం జరుగుతుంది జరిగింది. అండ్ ఇతని మీద ఇప్పుడు సస్పెక్ట్ షీట్ కూడా మేము ఓపెన్ చేస్తాం. అండ్ ఇది దీన్ని బట్టి మేము చెప్పేది ఏంటంటే, దయచేసి ఇళ్లల్లో నుంచి ఎవరైనా ఇట్లాంటివి ఉన్నప్పుడు భయపడొద్దు. మీ ఇళ్లల్లో కూడా సీసీ ఫుటేజెస్, సీసీ కెమెరాస్ అనేది ఇన్స్టాల్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం పోలీస్ తరపు నుంచి.
లేవు, బట్ ఇతనే ఒక ఫైవ్ అఫెన్సెస్లో ఇన్వాల్వ్ అయ్యాడు. మనకి కంప్లైంట్స్ అనేవి they are very less on him. ఎప్పుడైతే మనకి ఫస్ట్ అఫెన్స్లో ఇతను డిటెక్ట్ అవడం స్టార్ట్ చేశారో చుట్టుపక్కల ఇల్లు వాళ్ళు కూడా, అంటే టోటల్ గోల్డ్ అనేది ఇతను తీసుకోడు. ఓన్లీ you know ఒక టెన్ తులాస్ ఉంటే అందులో ఒక తులానే తీసుకుంటాడు. అలా చిన్న చిన్న క్వాంటిటీస్ ఆఫ్ గోల్డ్ తీసుకోవడం జరుగుతుంది. సో ఇప్పుడు ఇతని మీద యాజ్ ఆఫ్ now five కేసెస్లో ఇతను మాకు అక్యూజ్డ్ కింద తెలిసింది. దీనికి సంబంధించి Chodavaram inspector, Chodavaram S I Jogarao and Naga Karthik, they have done very good work and వీళ్ళని పట్టుకోవడంలో చాలా వీళ్ళని ప్రశంసించడం అయితే జరుగుతుంది.